తపోవనము, శాంతినగర్ ఇవన్నీ క్యాంపెయినింగ్ చేస్తున్నాము. అనంతపురం అర్బన్లో అన్ని డివిజన్లలో వచ్చిన స్పందనలాగే ఇక్కడ పంచాయతీల్లో కానీ వస్తుంది. Why AP needs Jaganmohan Reddy అని ప్రజలు ఎలా అంటున్నారు, అనంతపురం కానీ అనంత వెంకటరామిరెడ్డి రావాలి అని ప్రజలు అంటున్నారు. ఎందుకంటే అభివృద్ధి సంక్షేమము సమపాలలో జరుగుతుంది కాబట్టి. అనంత వెంకటరామిరెడ్డి గారు అనంతపురం ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ప్రతిరోజు ప్రజల కోసం ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే అనంత వెంకటరామిరెడ్డి గారు ఇంతకుముందు నాలుగు పర్యాయంలో ఎంపీగా ఉన్నప్పుడు ఆయనకి ఎక్కువ పరిధి ఉండేది, కానీ ఇప్పుడు కొంచెం పరిధి తగ్గింది. కాబట్టి అనంతపురానికి మేము ఏమో చెయ్యాలి అనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి ఈరోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి గారు కంపల్సరీగా గెలుస్తారు అనే ఉద్దేశంతోనే తెలుగుదేశం వారు ఎస్సీ అయినటువంటి మన గజ్జల నగేష్ పైన కూడా మన దాడి జరగడం జరిగింది. అనంతపురం ప్రశాంత వాతావరణం కానీ, సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ ఇలాగే కొనసాగాలంటే అనంత వెంకటరామిరెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే అనంత వెంకటరామిరెడ్డి గారి కుటుంబము 50 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కానీ దాడులు కానీ, హింసాత్మక సంఘటనలు కానీ, హత్యా ఘటనలు కానీ ఎప్పుడు జరగలేదు. ఎందుకంటే కొత్తగా వచ్చిన దగ్గుపాటి గారు ఈ రోజు గెలవలేము అనే ఉద్దేశంతో దాడులు పాల్పడుతున్నాడు. అలాంటి సంస్కృతిని అనంతపురం ప్రజలు హర్షిస్తారా అని నేను ప్రశ్నిస్తున్నాను. అనంతపురం ప్రజలకు ఒకటే చెప్తున్నాను, మీకు సంక్షేమము, అభివృద్ధి కావాలా, లేకుంటే దౌర్జన్యాలు, దాడులకు దిగుతున్నటువంటి టీడీపీ క్యాండిడేట్ దగ్గుపాటి లాంటి వారు కావాలా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకు అంటే అనంతపురం ప్రజలు చాలా రకాల కమ్యూనిటీ కానీ, వాళ్ళు జాబ్స్ కానీ, మేధావులు కానివ్వండి, కళాకారులు కానివ్వండి, ఎంప్లాయర్స్ కానివ్వండి, బిజినెస్ మ్యాన్స్ కానీ, చాలా రకాల ప్రజలు నివసిస్తున్నారు అనంతపూర్లో. అలాంటి వారికి అనంతపురం అర్బన్ ప్రశాంతతకు మారుపేరు. అలాంటిది ఎప్పుడూ లేనటువంటిది ఈ రోజు కొత్త సంస్కృతిని తీసుకొస్తున్నారు. అలాంటిది మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మే 13వ తేదీన ప్రజాక్షేత్రంలోనే మేము తెలుసుకుంటామని చెప్తున్నాము. అనంత వెంకటరామిరెడ్డి గారికి వైసీపీ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నానండి. Thank you.
ఈరోజు నారాయణపురం పంచాయతీ పరిధిలో తపోనగర్, ప్రశాంతి నగర్లో ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ పంచాయతీకి దాదాపు 45 కోట్ల వెచ్చించి మన అర్బన్ ఎమ్మెల్యే వెంకటరామిరెడ్డి గారు ఎన్నో అభివృద్ధి పనులు ఈ పంచాయతీలో చేయడము ప్రజలందరూ కూడా చూస్తున్నారు. రోడ్లైతే ఏమి, కాలువలైతే ఏమి, కల్వర్ట్లు అయితే ఏమి, సచివాలయం అయితే ఏమి, ఆర్బీకే సెంటర్లు అయితే ఏమి, గతంలో ఎన్నడూ ఇంత అభివృద్ధి మన అర్బన్ పరిధిలో గత ప్రభుత్వంలో ఉన్న ఎవరు అభివృద్ధి గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. మన అనంతన్న గెలిచినప్పటి నుంచి అభివృద్ధిలో మన అనంతపూర్ అర్బన్ పరిధిలో 4 పంచాయతీలతో పాటు 50 డివిజన్లు ఉన్నాయి. మన అర్బన్ పరిధి అంతా కూడా ఎంత అభివృద్ధి అయిందనేది ప్రధానంగా నగరానికి కనెక్టింగ్ ఉన్న అన్ని 4 లైన్ల రహదారులు వేయడం జరిగింది. అలాగే పట్టణానికి నడిబొడ్డునున్న ఫ్లైఓవర్ కావచ్చు, అలాగే ఎన్నో అభివృద్ధి పనులు దాదాపు 1000 కోట్లతో మన అనంతపూర్ అర్బన్లో డెవలప్మెంట్ జరిగిందంటే అది కేవలం మన అనంతన్న ఎన్నో నిధులు తెచ్చి మన ఇంత అభివృద్ధిని చేసినందుకు అనంత ప్రజలందరూ కూడా 13వ తారీఖు ఫ్యానుపై ఓటేసి ఖచ్చితంగా మన అనంతన్నని గెలిపించుకొని మరొక్కసారి అభివృద్ధికి పట్టం కట్టాలనే దీంతో ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నో అనేక సంక్షేమ పథకాలతో పాటు నేను మంచి చేసింటే నాకు ఓటేయండి దమ్మున్న గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఇలాగా ఎవరు ప్రజలకి ప్రతిపక్షాలకి సవాల్ విసిరిన ముఖ్యమంత్రి ఎన్నడూ చూడలేదు. ఆల్రెడీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అక్క చెల్లెమ్మలు ముఖ్యంగా జగనన్నకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. 13వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ దీనికి బ్యాలెట్ దీంట్లో ఓటు వేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా జగనన్న మరోసారి సీఎం కాబోతున్నారు. అలాగే మన అనంతన్న కూడా ఖచ్చితంగా అనంతపూర్ నుంచి గెలవబోతున్నారు. ఎందుకంటే చేసిన అభివృద్ధి, ఎన్నో సంక్షేమ పథకాలే ఈరోజు మన అన్నని అనంతన్నని గెలిపించబోతున్నారు. అలాగే స్థానికంగా ఉన్న వైఎస్ఆర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పెద్ద ఎత్తున గత 2 నెలల నుంచి ప్రచారంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి మన అనంత చేసిన అభివృద్ధిని, అలాగే జగనన్న చేసిన సంక్షేమాన్ని గడప గడపకు వెళ్ళి వివరిస్తున్నాం. ప్రతి కుటుంబంలోనూ లబ్ధిదారులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా జగనన్న గెలవబోతున్నారు 175 సీట్లతో. అలాగే అనంతన్న కూడా మంచి మెజారిటీతో మన అనంతపూర్ అర్బన్ ప్రజలు, అలాగే చుట్టుపక్కల ఉన్న ఈ పంచాయతీ ప్రజలందరూ కూడా అనంతన్నని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.